హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏం చెప్పదలుచుకున్నాను అంటే, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని టీచర్లని కొంచెం కనిపెట్టి ఉండమని చెప్పండి. ముఖ్యంగా ఆడపిల్లల్ని, ఎందుకంటే ఈ మధ్య వింటున్నాను, అంటే ఎవరో ఒకళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మీ బంధువులు అని లేదంటే ఏదో ఒకటి చెప్పి బయటకు వచ్చిన పిల్లల్ని మాయ మాటలు చెప్పి తీసుకెళ్తున్నారంట, లేదా బిస్కెట్లు చాక్లెట్లు ఏదో మత్తిచ్చి తీసుకెళ్తున్నారంట. ఇక్కడ దగ్గరలో జరిగిన సంఘటనలు విని నేను మీకు చెప్తున్నాను. స్కూల్కి వెళ్ళిన పిల్లల్ని టీచర్లను కానీ పిల్లలకు కూడా ఇంటి దగ్గర చెప్పండి. ఎవరైనా కొత్త వ్యక్తులు మీతో మాట్లాడినా లేదంటే ఏదైనా చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చినా తీసుకోవద్దని చెప్పండి. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎందుకంటే కొత్త వ్యక్తులు వచ్చి తీసుకెళ్తున్నారు పిల్లల్ని, ఇట్లా చాక్లెట్లు అంటే బిస్కెట్లు అంటే ఆ వాటిల్లో మత్తు మందు పెట్టి తీసుకెళ్తున్నారని ఇక్కడ మాకు అనుకుంటున్నారు. అది విని నేను మీ అందరికీ ఈ విషయం చెప్దాము, చెబితే జాగ్రత్త పడతారు కదా, తప్పేం లేదు కదా, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆడపిల్లల్ని మటుకి చెప్పండి, మీరు ఇంటికాడ తల్లే చెప్పుకోవాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి ఏదైనా చెప్తే నమ్మొద్దు, టీచర్లకు చెప్పండి వెంటనే, వాళ్ళ గురించి టీచర్కి చెప్పండి. మీ నాన్న ఇక్కడే ఉన్నాడు రమ్మంటున్నాడు, లేదా మీ అమ్మ ఇక్కడే ఉంది, నేను మీ బంధువులు అని ఏదో ఒకటి చెప్తారు. అలాంటి వాళ్ళ మాటలు అస్సలు వినొద్దు. దగ్గరలో ఉన్న మనకి మీకు తెలిసిన వాళ్ళని కేకేయండి, లేదంటే టీచర్ గారికి చెప్పండి అని చెప్పండి. ఇంటి దగ్గరే అన్నీ చెప్పుకోండి పిల్లలకి. ఎందుకంటే పాపం పిల్లలు పసిపిల్లలు తెలియదు, ఎవరేం చెప్పినా నమ్ముతారు కదా, అందుకని. చాక్లెట్లు బిస్కెట్లు చాక్లెట్లు ఇస్తారు, తినమ్మా అని ఇస్తే ఏముంది గబక్కన ఒక్కొక్క పిల్లలు తీసుకుంటారు, తినే వస్తువు కదా అని, తెలియని పిల్లలు కదా తీసుకుంటారు. వాటిల్లో మత్తు కానీ అలాంటివి ఇచ్చి ఆ పిల్లల్ని తీసుకుపోతున్నారంట. మీకు ఇంటి దగ్గరే తల్లిదండ్రి పిల్లలకి జాగ్రత్తలు, మగపిల్లలైనా ఆడపిల్లలైనా పిల్లలకి జాగ్రత్తలు చెప్పుకోండి. ఆడపిల్లలకు కూడా కొత్త వ్యక్తులు ఎవరైనా ఏదైనా ఇచ్చినా తీసుకోవద్దు, ఏదైనా చెప్పినా నమ్మొద్దు, వినొద్దు. అలా చెప్తున్నా అలాంటి వాళ్ళు మీకు ఎవరైనా కనిపించినా మీతో ఏదైనా మాట్లాడుతున్నా వెంటనే దగ్గరలో ఉన్న తెలిసిన వాళ్ళని కేకేయండి, లేదంటే టీచర్ గారికి చెప్పండి అని పిల్లలకి ఇంటికాడే చెప్పుకోండి. ఎందుకంటే పిల్లల మీదే మన తల్లిదండ్రులు ఆశలన్నీ పెట్టుకొని ఉంటారండి. వాళ్ళని ఎంతో ప్రయోజకులను చేయాలని, వాళ్ళని ఒక మంచి భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలని ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. కాబట్టి పిల్లలకి ఏమైనా జరిగితే తల్లిదండ్రి అసలు భరించలేరన్నమాట. అందుకని ముందుగానే చెప్తున్నాను జాగ్రత్త పడమని. ఇలాంటి సంఘటనలు మాకు తెలిసిన వాళ్ళ దగ్గర జరిగినాయి అంట, అది నాకు తెలిసింది. నేను ఇలా చెప్తే మీరు కూడా తెలుసుకుంటారని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి.